అందరికీ నమస్కారం. ఏపీలో మద్యం బాబులకైతే ఆ నూతన ప్రభుత్వం, రాబోయే ఆ ఎన్డీఏ ప్రభుత్వం, tdp ప్రభుత్వం అయితే ఒక శుభవార్తను ముందే చెప్పింది. రాష్ట్రంలో మళ్ళీ పూర్వ వైభవం అంటే పాత మద్యం బ్రాండ్లను తీసుకురాబోతున్నారు. జగన్మోహన్ రెడ్డి తెచ్చినటువంటి పిచ్చి మద్యం, జే బ్రాండ్స్ మద్యం ఏదైతే ఉందో దాన్ని పూర్తిగా తొలగించడంతో పాటు గతంలో ప్రభుత్వ ఆధీనంలో నడిపి అడ్డగోలుగా దోచుకుని తాడేపల్లి ఖజానా నింపుకున్నారు. కానీ tdp హయాంలో మళ్ళీ పాత పద్ధతిలోనే టెండర్ల విధానంలో ఈ మద్యాన్ని అయితే మళ్ళీ ఇవ్వాలని చెప్పి చూస్తున్నారు. దీనికి సంబంధించి మూడు వేల ఆరు వందల షాపులకు సంబంధించిన మద్యం టెండర్లను కూడా గత ప్రభుత్వం ఇచ్చినటువంటి మద్యం టెండర్లను కూడా మొత్తం రద్దు చేయాలని చెప్పి ఇప్పటికే ప్రభుత్వం ఒక నిర్ణయానికైతే వచ్చినట్టుగా తెలుస్తుంది. chandrababu గారు ప్రమాణ స్వీకారం చేసిన వెంటనే దీని మీద అయితే పూర్తి స్థాయి సమీక్ష అయితే చేస్తున్నారు. ఇక ఇదే సమయంలో ఈ కల్తీ మద్యాన్ని, జే బ్రాండ్స్ని ఆంధ్రాలో అమ్మటానికి, ఈ ధరలు పెరగడానికి కర్త కర్మ క్రియ అయినటువంటి బేవరేజెస్ కార్పొరేషన్ మాజీ ఎండి వాసుదేవరెడ్డి మీద ఇప్పటికే ఆ సిఐడి అధికారులు ఒక కేసు కూడా నమోదు చేయడం జరిగింది. ఆయన హైదరాబాద్లోని ఆయన నివాసంలో సోదాలు చేయడంతో పాటు ఇక్కడ ఆఫీసు నుంచి తరలించినటువంటి ఏదైతే ఫైల్స్ కానివ్వండి, హార్డ్ డిస్కులు కానివ్వండి, ఆ కంప్యూటర్లు కానివ్వండి, వీటన్నిటినీ కూడా హైదరాబాద్లోని తన ఇంట్లో స్వాధీనం చేసుకోవడంతో పాటు ఆ మూడు కేసులు అయితే ఆయన మీద అయితే నమోదు చేయడం జరిగింది. ఇక ఇదే సమయంలో ఆ ఆంధ్రాలో గతంలో ప్రతిపక్షంలో ఉన్నప్పుడు chandrababu గారు ఆ ప్రచారం సందర్భంలో చెప్పారు, ఈ జే బ్రాండ్స్ మొత్తాన్ని కూడా తొలగించి మళ్ళీ పాత మద్యం విధానాన్ని తీసుకొచ్చి పాత మద్య బాటిల్లే పెడతామని చెప్పారు. వాస్తవానికి మనం టెండర్ల విధానంలో ఇచ్చేస్తే ఆటోమేటిక్గా వాళ్ళే వాళ్ళకి కావాల్సిన మద్యం తెచ్చి పెట్టుకుంటారు. ఇదే సమయంలో ఈరోజు పొద్దున్నే తయారు చేసి సాయంత్రమే వదిలేస్తున్నారు. మీరు తాగే జే బ్రాండ్స్ మొత్తం కూడా ఎక్కడివి అనుకుంటున్నారు? ఆంధ్రప్రదేశ్లోని ఈ గల్లీలోనూ ఆ గల్లీలోనూ తయారు చేసిన మద్యం అది మొత్తం కూడా ఆంధ్రప్రదేశ్ లోకల్ మద్యం మీరు తాగేది. బయట నుంచి వచ్చిన మద్యం ఒక్కటి కూడా లేదు. ఎందుకు బయట నుంచి మద్యం షాపులు రావట్లేదు అంటే, మద్యం బ్రాండ్స్ పెట్టట్లేదు అంటే ఇదా ప్రభుత్వ నియంత్రణలో ఉంది. ఏం చేయాలి? బాటిల్కి అదనంగా దాని ధరను బట్టి నూట యాభై నుంచి మూడు వందల వరకు కమిషన్ చెల్లించాలంట. అది ఎవరికి వెళ్ళద్ది? అనధికారిక కమిషన్ తాడేపల్లి ప్యాలెస్కి వెళ్ళద్ది. సో మూడు వందల రూపాయలు బాటిల్ మీద అదనంగా పెడితే అది ఎవరి మీద వేయాలి భారం? మళ్ళీ ప్రజల మీద వేయాలి భారం. అంత రేటు పెడితే బాటిల్ కొంటారంటే కొనకపోవచ్చు. అయినా అంత కమిషన్ చెల్లించడం ఇష్టం లేక మాకు ఇతర రాష్ట్రాల్లోనే మాకు వ్యాపారాలు బాగున్నాయి అని చెప్పి ఆంధ్రాకే రావడం మానేశారు. దాంతో మనకి ప్రెసిడెంట్ మెడలు, భూమ్ భూమ్ బీరు, లేకపోతే ఇంకోటి ఇంకోటి లాంటి జగన్మోహన్ రెడ్డి తన జే బ్రాండ్స్ మొత్తాన్ని తీసుకొచ్చి ప్రజలను ఎత్తిన పెడితే ఎంతమంది జగన్మోహన్ రెడ్డి మద్యం తాగి ఐదేళ్లలో ఆసుపత్రి పాలయ్యారు, ఎంతమంది చనిపోయారు. రాకేష్ మాస్టర్ ఏంటి పరిస్థితి? బూమ్ బూమ్ బీరు తాగితే ఏమైంది మనం చూసాం. మీకు తెలిసిన డాక్టర్లు ఎవరైనా ఉంటే ఒకసారి మాట్లాడండి. ఈ కల్తీ మద్యం తాగటం వల్ల, ఆంధ్రప్రదేశ్ మద్యం తాగటం వల్ల పూర్తిగా అనారోగ్యాలు చనిపోయి ఆసుపత్రి పాలవుతున్నారు. కేసు చూడగానే చెప్పేస్తున్నారట మీరు ఆంధ్రాలో ఆంధ్ర మద్యం తాగుతారా అని.
అంత దారుణమైన పరిస్థితులు ఏపీలో ఉన్నాయి. గతంలో తెలుగుదేశం పార్టీ దీన్ని ఈ శాంపుల్స్ని ఇతర రాష్ట్రాలకు పంపి ఆ టెస్టులు చేపిస్తే అది పూర్తిగా ఆరోగ్యానికి హానికరమైన పదార్థాలు ఉన్నాయి, తాగకూడదు, అది విషంతో సమానమని చెప్పి నివేదికలు వస్తే అయినా కానీ పెడచెవిన పెట్టారు తప్ప పట్టించుకోవాలి. బీజేపీ అధ్యక్షురాలు పురంధేశ్వరి కూడా శాంపిల్స్ ఇతర రాష్ట్రానికి పంపి చేపించి దాన్ని తర్వాత నివేదికను కేంద్రానికి పంపింది. చర్యలు తీసుకోవాలి ఖచ్చితంగానే. ఇక అన్నిటికీ మించి అతిపెద్ద లిక్కర్ స్కామ్ ఇది. ఢిల్లీ లిక్కర్ స్కామ్ అనేది వన్ పర్సెంటే, ఇది ఆ లెక్కతో పోలిస్తే హండ్రెడ్ పర్సెంట్ లిక్కర్ స్కామ్ ఇది, వేల కోట్ల స్కామ్ ఇది. మొత్తం కూడా తాడేపల్లి ప్యాలెస్కే, ఎక్కడా కూడా ఆన్లైన్ పేమెంట్ ఉండదు చూడండి, కేవలం డబ్బులు చేత్తో చేత్తో కట్టాలి అంతే. ఆన్లైన్ పేమెంట్ పెడితే లెక్క అదంతా. అందుకని గతంలో పురంధేశ్వరి ఒకసారి ఇన్స్పెక్షన్కి వెళ్తే, ఒక బ్రాందీ షాప్కి వెళ్తే లక్ష రూపాయల మద్యాన్ని దాదాపుగా అమ్మినట్టుగా ఉంది, పదివేల రూపాయలు మాత్రమే ఆ నివేదికలో చూపిస్తున్నారు, అంటే అక్కడ రాసి ఉంది. మిగిలిన తొంభై వేలు ఎక్కడికి పోతుంది అంటే దొడ్డిదారిని పోతుంది. పైగా షాక్ కొట్టే విధంగా ధరలు పెంచడం అంట. మద్యాన్ని పూర్తిగా నిషేధిస్తామని చెప్పి మాట తప్పి మడమని తిప్పిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి. నేను మళ్ళీ నిషేధించిన తర్వాతే ఓట్లు అడుగుతానని చెప్పి పెద్ద మగరాయిలాగా చెప్పాడు. చివరికి చేతకాని సన్నాసిలాగా మళ్ళీ మద్యాన్ని నిషేధించకుండానే వచ్చి ఓట్లు అడిగాడు. సరే, ఓట్లు అడిగినందుకు ప్రజలు బుద్ధి ఎలా చెప్పాలో అలా చెప్పారు అనుకుంటే అది వేరే విషయం. కానీ ఇప్పుడు దీనికి ఆల్రెడీ ధరలు కూడా నిర్ణయించినట్టుగా తెలుస్తుంది టెండర్కి సంబంధించి. ఆ రూరల్లో అయితే నలభై ఐదు వేలు, అర్బన్లో అయితే యాభై ఐదు వేల రూపాయలు తిరిగి రావు, డిపాజిట్ చేయాలి మనం. ఆ లక్కీ డ్రా లాగా తీయటమే, అందరి ముందు తగిలితే తగలవచ్చు. ఇందులో ఎటువంటి కుట్రకోణం ఉండదు, ఎవరి ప్రాబల్యం ఉండదు, ఎవరి ఇది కూడా ఉండదు. సో తగిలితే తగలవచ్చు. సో ఆ విధంగా తీసుకొచ్చే ప్రయత్నం అయితే చేస్తున్నట్టుగా తెలుస్తుంది. ఏది ఏమైనా మొత్తంగా chandrababu గారు వెంటనే పాత మద్యాన్ని ఏదైతే రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు రకరకాల దేశంలో దొరికే అన్ని బ్రాండ్లు మన ఏపీలో కూడా దొరికాయి. దరిద్రం ఏంటంటే జగన్ వచ్చిన తర్వాత ఈ బ్రాండ్లు దేశంలో ఎక్కడో దొరకవు. నేను చెప్పాక జే బ్రాండ్స్ ఇవి ఓన్లీ Andhra Pradesh కే పరిమితమైన బ్రాండ్స్ ఇవి. వేరే రాష్ట్రానికి తీసుకెళ్తే ఈడ్చి కొడతారు. ఎందుకనంటే అవి మొత్తం కూడా కల్తీ మద్యం కాబట్టి ఆ రాష్ట్రం టెస్ట్ చేస్తే అందులో కల్తీ బయటపడద్దు కాబట్టి వీళ్ళు కూడా రాష్ట్రం దాటి పోరు. ఈ గల్లీలో తయారు చేస్తారు, రాష్ట్రం మొత్తం వేసేస్తారు. పొద్దునే తయారు చేస్తే సాయంత్రానికి షాపుల కంట. ఇదే మరీ దౌర్భాగ్యం. వాస్తవానికి మద్యాన్ని తయారు చేయడానికి ఒక ప్రొసీజర్ ఉంటుంది, అది కొంతకాలం నిల్వ ఉంచాలి, తర్వాత దాన్ని మార్కెట్లోకి విడుదల చేయాలి. అలాంటివి ఏమి ఉండవు, పొద్దునే తయారు చేయటం, సాయంత్రానికి వదిలేయటం. ఎంతమంది కల్తీ మద్యం వల్ల ప్రాణాలు కోల్పోయారో మనందరికీ తెలుసు. అలాగే ధరలు జగన్మోహన్ రెడ్డి వచ్చిన తర్వాత రెండు, ఒకటి ప్రాణాలతో చెలగాటం ఒకటైతే, రెండు పేద ప్రజల జేబులు గుల్ల. ఏంటంటే షాక్ కొట్టే విధంగా ధరలు పెంచితే తాగటం మానేస్తాడంట. బుద్ధున్నాడు ఎవడైనా తాగటం మానేస్తాడు, అవసరమైతే తింటం మానేస్తాడు, ఇంట్లో ఇవ్వటం మానేస్తాడు తప్ప తాగటం మానేస్తాడా? అది జరిగే పనేనా? ధరలు పెంచడం వల్ల ఎవడు తాగటం మానేడు. వాడిలో రియలైజేషన్ ఏదైనా వచ్చి వేరు వేరు కారణాల వల్ల మానేస్తే తప్ప తాగటం అనేది ఎవడో మానేడు. మరి అలాంటి దిక్కుమాలిన సలహా ఎవడిచ్చాడు? అదంతా ఉత్తిదే.
మద్యం ధరలు పెంచిన వాళ్ళు తాగుతారని తెలుసు, ఆదాయం వస్తుందిగా దండిగా, మనం జీవించేది రూపాయే కదా, తొమ్మిది రూపాయలు తోసేయటమే కదా జేబు పక్కన తాడేపల్లి ప్యాలెస్కి. ఆ రకంగా చేశాడు. tdp ఐదేళ్ల పాలనలో వచ్చిన మద్యం ఆదాయంతో పోలిస్తే జగన్మోహన్ రెడ్డి రెండున్నరేళ్ల పాలనలోనే అంత ఆదాయం వచ్చేసింది. అంటే మిగిలిన రెండున్నరేళ్ళు ఇంకా ఎంత సంపాదించాడో ఆలోచించండి. మద్యం షాపుల టైమింగ్స్ పెంచేశాడు. అది ప్రభుత్వ ఆధీనంలో పెట్టిన తర్వాత వేరొకడు వెళ్ళటానికే లేకుండా పోయింది, వేరొక కొత్త బ్రాండ్ రావడానికి లేకుండా పోయింది. ఇంత దారుణమైన పరిస్థితులు జగన్మోహన్ రెడ్డి పాలనలోకి వచ్చాయి. సో కాబట్టే ప్రజలందరూ కూడా ఈ జగన్మోహన్ రెడ్డిని తన్ని తరిమేయడంలో మద్యం బాబుల పాత్ర కూడా ఉంది, మనం కాదనక్కర్లా. ఎందుకంటే పాపం ఆ మద్యం షాపుల దగ్గరికి వెళ్ళినప్పుడు మీరు కొన్ని బైట్స్ ఉంటాయి చూడండి సోషల్ మీడియాలో, వాళ్ళు ఎంత ఆవేదన చెందుతారు, కానీ తప్పదు, తాగకుండా ఉండలేరు. తాగితే ప్రమాదం అని తెలుసు, కానీ తాగకుండా ఉండలేరు. రోజంతా కష్టపడినా వస్తే ఒక ఐదు వందలు వస్తే నాలుగు వందలు తాగడానికే సరిపోయాయి, వంద రూపాయలు కూడా ఇంటికి వెళ్ళే పరిస్థితి లేదు. అయినా కానీ తప్పని పరిస్థితి. సో అలాంటి పరిస్థితులు ఉన్నాయి. కానీ ధరలు కూడా మళ్ళీ నార్మల్ స్టేజ్కి రాబోతున్నాయి. ఇతర రాష్ట్రాల్లో ఏ ధరలు అయితే ఉన్నాయో ఆంధ్రప్రదేశ్లో కూడా అదే ధరలు ఉంటాయి. గత ఇతర రాష్ట్రాల్లో ఏదైతే మద్యం బ్రాండ్లు ఉన్నాయో ఆంధ్రప్రదేశ్లో కూడా అవే దొరుకుతాయి. దీనికి సంబంధించి chandrababu గారు ఇప్పటికే పక్కా ప్రణాళికను కూడా సిద్ధం చేసినట్టుగా తెలుస్తుంది. ప్రమాణ స్వీకారం అయిన వెంటనే ఆయన తొలుతగా ఈ నిర్ణయాన్ని తీసుకోబోతున్నట్టు తెలుస్తుంది. ఏది ఏమైనా ఆ మద్యం బాబులకు మాత్రం chandrababu గారు ఒక శుభవార్త చెప్పారని చెప్పొచ్చు. పాపం ఎప్పటి వరకు బార్డర్స్లో ఆంధ్రప్రదేశ్ బార్డర్లో ఉన్న వాళ్ళందరూ కూడా అటు బెంగళూరు, అటు చెన్నైయో, లేకపోతే ఇటు ఖమ్మమో, ఇటు అశ్వారావుపేటో, లేకపోతే ఇటు సత్తుపల్లిలో, ఎటో ఆ బార్డర్కి దగ్గరగా ఉన్న వాళ్ళందరూ కూడా పక్క రాష్ట్రాలకు వెళ్ళిపోయి మద్యాన్ని తెచ్చుకునేవాళ్ళు. లేదా ఆ బార్డర్ కొద్దిగా అటు ఇటు పది ఇరవై కిలోమీటర్ల తేడాలో ఉన్నవాళ్ళు అయితే వెళ్ళి తాగేసి తాతీగా వచ్చేవాళ్ళు. ఎందుకంటే అంత దారుణమైన పరిస్థితులు ఆంధ్రప్రదేశ్లో ఉన్నాయి. ఇక తప్పని పేదల వంటి వాళ్ళు అంతే చేసేదే ఉంటుంది. ఇంకా దీని ధరలు భరించలేక కల్తీ సారాలు తాగి చాలామంది చనిపోయారు, నాటు సారాకి అలవాటు పడిపోయారు ఈ డబ్బులు దీనికి చెల్లించలేక. సో అది కూడా ప్రజల ప్రాణాలకి హాని కలిగించింది. మద్యాన్ని నిషేధిస్తానని చెప్పి చేతకాక తర్వాత మద్యం బాబుల మీదే అప్పు పెట్టి తాకట్టు పెట్టి దాన్ని ఆదాయం తెచ్చినటువంటి దరిద్రమైనటువంటి ప్రభుత్వం ఆ వైసీపీ ప్రభుత్వం. సరే, ఫలితం అనుభవించింది కాబట్టి ఇక దాని గురించి పెద్దగా మాట్లాడుకున్న ఉపయోగం ఉండదు అనుకోండి. ఏది ఏమైనా రాష్ట్రంలో మద్యం బాబులకు chandrababu గారు శుభవార్త చెప్పబోతున్నారు. ఆ నాణ్యమైన మద్యం, వాస్తవానికి మద్యం తాగడం తప్పే, కానీ కాదంటే అక్కడ నేను ఇందాకే చెప్పా, మనమేదో మద్యం తాగడం తప్పని చెప్పి హితబోధ చేసిన మద్యం బాటిల్ మీద హానికరమని రాసి ఉంటుంది. కానీ మానరు, కొన్నిటికి అడిక్ట్ అయిన తర్వాత మానలేరు. కాకపోతే దాన్ని ఒక పరిమితిలో తాగితే ఎటువంటి నష్టం ఉండదు, కానీ పరిమితికి మించితేనే ప్రమాదం. అదంతా ఇక ప్రజలు స్వచ్ఛందంగా తీసుకోవాల్సిన నిర్ణయం అనుకోండి. ఏది ఏమైనప్పటికీ రాష్ట్రంలో మద్యం బాబులకు tdp ప్రభుత్వం అయితే ఒక శుభవార్త చెబుతుంది. దీంతో ఆ మద్యం బాబులందరూ కూడా ఖుషి అయ్యే పరిస్థితి.